స్తోత్రం. దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రతిదినం మీరు దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ ఆత్మీయంగా బలపరచబడుతూ మీరు తెలియచేస్తున్న ప్రార్థన విన్నపాల కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు ప్రభులో ఎదుగుతూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ ఉదయకాలపు వేళ ప్రత్యేకమైన మాట మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్న, ఆనాడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్న చక్కని మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే, నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న మాట మనం చూసాం. దేవుని బిడ్డలారా, ఈ మాటను రెండు విధాలుగా మనం జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నాం. ఒకటి కార్యములు, రెండోది దేవుని బిడ్డలారా ప్రయత్నములు అన్నాడు. పెద్దలైనటువంటి వారి గురించి చెప్తున్న చక్కని మాట ఏంటో తెలుసా? మనం ఏ పని చేస్తున్నా, ఏ కార్యాన్ని తలపెడుతున్నా ప్రతి పనిలో మనం సంపాదించాలన్న ఆశ, ఆలోచనతో పనిచేస్తాం, కష్టపడతాం, బిడ్డల కొరకు ప్రయాసపడుతూ ఉంటాం. అయితే చేసే ఏ పనిలోనైనా సరే లాభాన్ని, ప్రతిఫలాన్ని ఆశించి చేస్తూ ఉంటాం కదా. అయితే బిడ్డల విషయంలోకి వచ్చేసరికి ఆ పిల్లలు వారి ప్రయత్నం ఏంటి అంటే బాగా చదవాలి, ఉద్యోగం సంపాదించాలి, ఏదైనా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థితికి రావాలి అన్న ఆశతో బిడ్డలు చదువుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, నేను ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ దినం ఒక శ్రేష్టమైనటువంటి ఒక మాట ఏమని చెప్పని ఆశపడుతున్నానంటే, ఒక ఊర్లో ఒక తల్లి తన కుమారుని బడికి పంపిస్తూ ఉంటే చదువు రావడం లేదు. రాకపోతే క్లాస్ టీచర్ రాసి పంపించారు. అతను దోల గోల చేష్టలు ఎక్కువైపోగా చదువు రాకపోగా చీటీ రాసి తన జేబులో ఉత్తరాన్ని పంపిస్తూ వచ్చింది.
ఏమనంటే, ఆ కన్న తల్లి టీచర్ రాసిన ఉత్తరాన్ని చదివినప్పుడు వ్రాయబడి ఉంది కదా, మీ బాబు అలరి ఎక్కువైపోయింది, చదువు చూస్తే అక్షరం ఒక రావట్లేదు, మా వల్ల కాదు, బడికి పంపించొద్దు అని చెప్పి రాస్తే ఆ తల్లి బిడ్డ కొరకు బాధపడుతూ వచ్చింది. కానీ ప్రార్థన చేసి ఆ తల్లి ఆశపడిందంటే తెలుసా, నా బిడ్డకు విద్యాబుద్ధులు నేర్పాలని చెప్పేసి దేవుని బిడ్డలారా ఆ తల్లి ఆశపడుతూ వచ్చింది. ఏమని జ్ఞాపకం చేస్తున్నానంటే, సమయంలో దేవుని బిడ్డలారా వాక్యంలో కాదు కానీ ఆ తల్లి ఏమని ఆశపడుతూ వచ్చిందంటే, విద్యాబుద్ధులు ప్రార్థనాపూర్వకంగా తల్లి బిడ్డకు నేర్పిస్తూ వస్తే ఆ కుమారుడు బాగా చదవగలిగినటువంటి వాడయ్యాడు, ప్రయోజకుడయ్యాడు. ఎలాగో తెలుసా, టీచరు పనికిరాడని చెప్పినటువంటి కుమారుని ఈ తల్లి చెప్పినటువంటి విద్యాబుద్ధులను బట్టి గొప్ప ప్రయోజకుడయ్యాడు. ఎలాగో తెలుసా, ఈనాడు మనం చూస్తున్నాం కదా, కరెంటు బల్బును కనుగొన్నటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ అనబడినటువంటి ఈ మహా గొప్ప వ్యక్తి తల్లి యొక్క విద్యాబుద్ధులను బట్టి ప్రాముఖ్యమైనది ఏంటో చెప్పిన, తల్లి చేసిన ప్రార్థన, తల్లి చేసినటువంటి భక్తి బిడ్డలకు ఎంతో తోడ్పడుతూ వచ్చింది. అయితే ఈ మాటను బట్టి నేనేమని మీతో జ్ఞాపకం చేస్తున్నా అంటే, తల్లిదండ్రులైనటువంటి వారు ఆ థామస్ ఆల్వా ఎడిసన్ తల్లి ఎంత ప్రార్థనాపూర్వకంగా విద్యాబుద్ధులు నేర్పిందో, అలాగనే తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తే బిడ్డలు ప్రయోజకులు అవుతారు. పిల్లలరా, దేవుని పేరిట ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, మీరు కూడా ఒక ప్రయత్నం అంటే నేను మంచి మార్కులు 100కు 100 పాళ్ళు మార్కులు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ చదివితే గనక మంచి మార్కులతో పాస్ అవుతావు, ఉద్యోగాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అయితే అందరు వెళ్తున్నారు నేను వెళ్తున్నా అన్నట్టుగా బడికి వెళ్ళి చదవటం కాదు కానీ, కాలేజీకి వెళ్ళటం చదవటం కాదు కానీ, ప్రయత్నం ఏం చేయాలో తెలుసా, నేను 100కి 100 మార్కులు సంపాదించాలని ప్రయత్నం చేస్తే గనుక మంచి మార్కులు సంపాదిస్తావు. ఆనాడు థామస్ ఆల్వా ఎడిసన్ ఎలాగూ ఆయన ప్రయత్నంలో ఓడిపోలేదంటే, బల్బు కనుగొనే విషయంలో ఆయన ఏం చేశాడో తెలుసా, కొన్ని వందల సార్లట ఆయన ఫెయిల్ అయిపోయాడు, ప్రయత్నం విఫలమైపోయింది. అయినా సరే పట్టు వదలక ఆయన ఏం చేశాడు తెలుసా, ఖచ్చితంగా నేను కనుగొనాలి దీన్ని, నా ప్రయత్నం సఫలం కావాలని చెప్పేసి ప్రార్థనాపూర్వకంగా దాన్ని ప్రయత్నించాడు, సఫలమయ్యాడు. దేవుడు విఫలము చేయలేదు. కాబట్టి ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రతి వారు కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా మన ప్రయత్నాలు సఫలము చేస్తాడు. అది దేవునికి అంగీకారమై ఉంటే, దేవునికి ఇష్టమై ఉంటే ఖచ్చితంగా ఆ కార్యాన్ని దేవుడు సఫలము చేస్తాడు. ఈ ఉదయకాలపు వేళ అట్టి సఫలమైనటువంటి కార్యాలు చేసి దేవుని చేత ఆశీర్వదించబడుదుము గాక. ప్రార్థన. ఆశ్చర్యుడవైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన నీ వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నీవు చేయు పనులని కార్యములన్నిటిలోనూ ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించునన్నాడు కదా. పెద్దల పనులలో ప్రతి విషయంలో మీరు తోడే నడిపించండి. బిడ్డల చదువులలో మీరు ఫలింపచేయండి. థామస్ ఆల్వా ఎడిసన్ ఎలాగో లోకానికి నాయన ప్రపంచమంతటికి వెలుగును అయా చూపించాడు, బిడ్డలందరూ కూడా అట్లా వెలుగుగా ఉండుటకు సహాయము దయచేయమని, దీవించమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.